ప్రజలకు సత్వర న్యాయం చేసేందుకు, కోర్టుల చుట్టూ తిరిగే సమయాన్ని ఆదా చేసేందుకు కొత్త చట్టాలను ప్రవేశపెట్టడం జరిగిందని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని డివిజనల్ పోలీస్ కార్యాలయంలో శనివారం డీఎస్పీ రవిచంద్ర మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఐపీసీ, సిఆర్పీసీ, ఎవిడెన్స్ యాక్ట్కు బదులుగా బిఎన్ఎస్, బిఎన్ఎఫ్ఎస్, బిఎస్ఏ అమల్లోకి తీసుకురావడం జరిగిందని చెప్పారు. జూలై ఒకటో తేదీ నుంచి కొత్త చట్టాల ఆధారంగా కేసులు నమోదు చేస్తున్నామని, అదేవిధంగా మోటార్ వెహికల్ యాక్ట్లో కూడా పలు మార్పులు జరిగాయని తెలిపారు. వీటి ఆధారంగా నిబంధనలు అతిక్రమిస్తే భారీ స్థాయిలో జరిమానా చెల్లించాల్సి ఉంటుందని, కావున ప్రతి ఒక్కరూ నిబంధనలను అనుసరించాలని డీఎస్పీ సూచించారు.
తారీఖు నుంచి భారతదేశం మొత్తం మీద అంతకుముందు ఉన్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ ఈ మూడు major acts, major criminal acts వీటి బదులుగా మార్చినటువంటి కొత్త చట్టాలు అనగా బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, అలాగే భారతీయ నాగరిక సురక్షా సంహిత సిఆర్పిసి ప్లేస్లో, అలాగే భారతీయ సాక్ష్య అధియాన్ అనేది ఎవిడెన్స్ యాక్ట్ ప్లేస్లో తీసుకురావడం జరిగింది. జూలై ఒకటి నుంచి కూడా ఈ యొక్క కొత్త చట్టాలు అమల్లో ఉన్నాయి. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేస్తున్నటువంటి ఎఫ్ఐఆర్లు కూడా కొత్త చట్టాల ప్రకారం చేయటం జరుగుతుంది. గతంలో అందరికీ త్రీ not two అంటే హత్య కేసు అలా ఉండేది. ఇప్పుడు వన్ జీరో త్రీ ఆ సెక్షన్ కింద హత్య కేసుని నమోదు చేయటం జరుగుతూ ఉంది. ఈ సెక్షన్లు కొంత అలవాటు అయ్యే వరకు కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నప్పటికి కూడా కొత్త చట్టాల వల్ల త్వరితగతిన న్యాయం జరిగేదానికి, ప్రజలకి కోర్టుల చుట్టూ తిరిగే సమయం తగ్గించటానికి ఇందులో కొత్తగా వచ్చినటువంటి డెవలప్ అయినటువంటి ఈ ఎలక్ట్రానిక్ మీడియా ఏదైతే ఉందో, ఏది మనం వాట్సాప్లో కానీ ఫేస్బుక్ కావచ్చు, లేదనంటే ఈ మెయిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ రికార్డ్ అంతా కూడా కోర్టులో మనం ఈజీగా సబ్మిట్ చేసుకొని అడ్మిసిబుల్ తీసుకోవడానికి అవకాశం కూడా ఇందులో కొత్తగా చెప్పబడింది. దీనివల్ల అనేక రకాలైనటువంటి సాక్ష్యాలను మనం నేరుగా కోర్టులో ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల కేసుల్లో త్వరితగతిన శిక్షలు పడేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వెయ్యి రూపాయలు పెడితే మంచి హెల్మెట్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క మోటార్ సైక్లిస్ట్, ప్రతి ఒక్క స్కూటరిస్ట్ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఆ హెల్మెట్ లేని వాళ్ళ మీద మాత్రం త్వరలో స్పెషల్ డ్రైవ్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ అందరూ హెల్మెట్ కొనుక్కొని వాటిని ధరించి రోడ్డు ప్రమాదాలను బారిన పడకుండా, ప్రమాదం జరిగినా కూడా ప్రాణాలను పణంగా పెట్టాల్సిన అవసరం లేకుండా ప్రాణాపాయం తప్పించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా హెల్మెట్ ధరించండి. అలాగే కొత్త ఎంవీ చట్టాలను పాటించి పెనాల్టీల నుంచి రిలీఫ్ పొందాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకుంటాం.